వెనువెంట జరుగుచూ వచ్చిన సూచక్రియలు, అద్భుతాలు, మహత్కార్యాలు దేన్ని స్థిరపరచడానికి జరిగాయన్నమాట? పద్ధతి ప్రకారంగా, బైబిల్ లాజిక్ ప్రకారంగా ఆలోచిస్తే స్వస్థతలు జరగడానికి కారణం వాక్యము స్థిరపరచబడడానికి. వాక్యం ఎప్పుడైతే స్థిరపరచబడిందో ఇంకా స్వస్థతతో పని లేదు. ఒక వ్యక్తిని నమ్మించడానికి వాక్యము రానంత వరకు, వాక్యము లేనంత వరకు స్వస్థత చేయాలి. కానీ వాక్యము సంపూర్ణంగా వచ్చిన తర్వాత స్వస్థతతో పని లేదు. స్వస్థత ఎందుకు? స్లాబ్ నిలబెట్టినంత వరకు కిందన డక్కింగ్ మోప్ చేస్తాం. షీట్స్, అది ఐరన్ షీట్లు కావచ్చు, లేదంటే ప్లైవుడ్ షీట్లు కావచ్చు. వేసినప్పుడు మాత్రం చాలా మెత్తగ్గా ఉంటుంది. స్లాబ్ వేసేటప్పుడు ఎలా ఉంటుంది? దాన్ని మిషన్లో కలిపిన తర్వాత అది పోసేటప్పుడు వైబ్రేటర్ పెట్టినప్పుడు చాలా మృదువుగా ఉంటుంది అది, అంటే నీరులాగా ఉంటుంది అది. మరి ఎన్ని రోజులు? 21 రోజులు వదిలేయాలి దాన్ని. 21 రోజులు డక్కింగ్ ఉంచాలి దాన్ని. ఉంచిన తర్వాత సెంటరింగ్ మీద దాన్ని ఏం చేయాలి? క్యూరింగ్ చేయాలి. క్యూరింగ్ అంటే నీళ్లు పెట్టాలి. నీళ్లు పెట్టి బాగా స్లాబ్లోనికి దిగి నీరు చెమ్మ వలన టైట్ అయిపోద్ది, అది స్థిరపరచబడుతుంది. ఇలా వేసిన వెంటనే స్లాబ్ అంతా అయిపోయిన తర్వాత డెక్కింగ్ తీసేయండి అంటారు, వెంటనే వెంటనే కూలిపోతుంది. అలాగే వెంటనే ఒక రోజులోనూ టైట్ అయిపోతుంది, ఉదయాన్నే టైట్ అయిపోతుంది, ఉదయాన్నే టైట్ అయిపోద్ది, లేదా 2 రోజులు టైట్ అయిపోద్ది, గట్టిగా ఉంటుంది అది. సిమెంట్ ఎండిపోతే స్లాబ్ గట్టి పడిపోయిందిరా, డెక్కింగ్ అంతా తీసేయండి అన్నారు అనుకోడు, వెంటనే కూలిపోద్ది అది. అంటే అది బలపరచడానికి కొంత టైం కావాలి. మనుషుడు వేసే స్లాబే బలపరచబడ్డానికి కొంత వ్యవధి తీసుకుంటున్నప్పుడు, సమయం తీసుకుంటున్నప్పుడు దేవుని వాక్యము కూడా స్థిరపరచబడ్డానికి కొంత టైం పట్టింది. అది మొదటి శతాబ్ద కాలం. అది స్థిరపరచబడినంత వరకు డెక్కింగ్గా దేని నుంచి? ఒక స్వస్థత, ఒక కర్ర, ఒక మహత్కార్యం, ఒక కర్ర, అవునా? ఒక అద్భుతం, ఒక షీటు, ప్లైవుడ్ షీటు. ఇలా ఇవన్నీ కూడా ఏంటంటే వాక్యాన్ని స్థిరపరచడానికి అవన్నీ చేయబడ్డాయి. కానీ ఎప్పుడైతే వాక్యం స్థిరపరచబడిపోయిందో, సర్వసత్యం భూమి మీదకి వచ్చేసిందో, పరిశుద్ధాత్మ దేవుడు సర్వసత్యంలోనికి మనల్ని నడిపించేశాడో, వాక్యం స్థిరపరచబడిపోయింది, అంతా వచ్చేసింది. చెప్పాలనుకున్నదంతా చెప్పేశాడు. చెప్పాలనుకున్నదంతా చెప్పేశాడని మనం ఎలా చెప్పగలం? పౌలు గారు ఒక మాట అన్నారు. కొలస్సీ పత్రిక మొదటి అధ్యాయం 25వ వచనం. కొలస్సీ పత్రిక మొదటి అధ్యాయం 25వ వచనం నుండి, దేవుని వాక్యమును అనగా యుగములలో తరములలో మరుగు చేయబడి ఉన్న మర్మమును సంపూర్ణంగా అంటున్నాడు చూడండి.
దేవుని వాక్యమును అనగా యుగములలోను తరములలోను మరుగు చేయబడిన సంపూర్ణముగా
అంటే పౌలు గారు సంపూర్ణం చేసేసారా?
సంపూర్ణం చేశారా? సంపూర్ణముగా ప్రకటించుటకును మీ నిమిత్తము నాకు అప్పగింపబడిన దేవుని ఏర్పాటు ప్రకారము నేను ఆ సంఘమునకు పరిచారకుడనైతిని అంటున్నాడు చూడండి.
మీ నిమిత్తం
అంటే దేవుని జ్ఞానాన్ని పూర్ణంగా ప్రకటించాలి. అది మొదటి శతాబ్ద కాలంలో అపోస్తులు చేసేశారు. ఒక పౌలు సంపూర్ణం చేసేసాడు, ఒక పేతురు సంపూర్ణం చేసేసాడు. ఇలా ఎందరో భక్తులు పరిశుద్ధాత్మ ప్రేరణ వల్ల రాసిన వాళ్ళందరూ కూడా సంపూర్ణం చేసేసారు. సంపూర్ణముగా ప్రకటించుటకు అంటే వాక్యం పూర్ణమైనది. అపోస్తుల కార్యాలు 20 అధ్యాయం 27. అపోస్తుల కార్యం 20 అధ్యాయం 27.
దేవుని సంకల్పమంతయు
దేవుని సంకల్పం అంతయు తెలియజేయకుండా నేను ఏది దాచుకోలేదు అంటున్నాడు.
మీకు తెలుపకుండా నేనేమీ దాచుకొనలేదు.
అంటే మొత్తం చెప్పేశాను అని, సంపూర్ణమైన వాక్యం వచ్చేసింది అని. మీకు అర్థమవుతుందా? అసలు స్వస్థతలు ఎందుకు జరిగాయి అనే ఈ టాపిక్ చాలామందికి అర్థం కాదు. ఇప్పుడు కూడా జరుగుతాయి కదండి అంటాడు. ఇప్పుడు కూడా జరగాలి కదండి. బైబిల్లో రాయబడినవన్నీ అన్ని కాలాలకి చెందినది కాదు. ఆ విచక్షణ వీళ్ళకి లేకుండా పోయింది. బైబిల్లో ఉంది కదండి, బైబిల్లో ఉంది కదండి అంటారు. బైబిల్లో ఉంది. అలాగైతే బలివ్వడం కూడా బైబిల్లో ఉంది. నువ్వు బలిస్తావా? బైబిల్లో ఉన్నవన్నీ అన్ని కాలాలకు సంబంధించినవని అనుకుంటే ఎలా? ఈరోజు క్రైస్తవులు బైబిల్ దగ్గర పొరపడుతున్నది ఏంటంటే కాలానుగుణంగా బైబిల్ని వాళ్ళు చదవటం వాళ్ళకి తెలియదు. ఎవరికి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు బైబిల్ చదివేస్తున్నారు. బైబిల్లో ఉంది కదండి అంటున్నారు. ఉన్నాయి, బైబిల్లో చాలా ఉన్నాయి. కానీ అన్ని కాలాలకు సంబంధించింది కాదు. ఏది ఏ కాలానికి సంబంధించిందో మనం పరీక్షించాలి. ఆత్మ ఏ కాలము ఎట్టి కాలము సూచించింది? పరిశుద్ధాత్మ దేవుడు చెప్పాడు. ఏ కాలానికి చెందిన మాట అది? కాలానుగుణంగా బైబిల్ని మనం ఆలోచించాలి. ఇది తెలియకపోవటం వల్ల బైబిల్లో మరి జరిగాయి కదండి, విశేషంగా మీరు ప్రవచన వరాన్ని అపేక్షించండి అని బైబిల్లో చెప్పాడు కదండి దేవుడు, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయంలోని. మరి విశేషంగా ప్రవచన వరాన్ని అపేక్షించండి అన్నాడు కదా. కనుక ఇప్పుడు సంగమా మీరంతా అపేక్షించండి బైబిల్లో రాయబడింది అంటాడు. బైబిల్లో రాయబడింది, ఓకే. మీరు నశించిన ఇశ్రాయేలు యొద్దకే వెళ్ళుడి, అన్యజనుల త్రోవలోకి వెళ్ళొద్దని బైబిల్లో ఉంది. అయితే ఎక్కడికి వెళ్దాం ఇప్పుడు? మనంతా పని కట్టుకుని ఇస్రాయేల్ దేశం వెళ్ళిపోవాలి. ఎందుకంటే నశించిపోయి ఉన్నారు వాళ్ళంతా ఇశ్రాయేలీలు. అన్ని జనుల త్రోవలోకి వెళ్ళకూడదంటే ఇంకెక్కడికి వెళ్ళకూడదు, మన పక్కింటికి కూడా వెళ్ళకూడదు చెప్పడానికి. నశించిన ఇశ్రాయేలు యొద్దకే వెళ్ళుడి అన్నాడు. కనుక వీళ్ళు బైబిల్ని ఎలా వక్రీకరిస్తున్నారంటే, బైబిల్ ఉంది కదండి ప్రవచన వరాన్ని అపేక్షించమని, బైబిల్ ఉంది కదండి నమ్మిన వరములు సూచక్రియలు జరిగిరండి, స్వస్థ చేస్తారు కదండి, జరుగుతాయి కదండి. ఇలా క్రైస్తవులందరూ కూడా దారి మళ్ళీపోయారు. దారి మళ్ళించేసరి బోధకులైన వాళ్ళు తమ అవసరాల కోసం ఈ స్వస్థతలనే విధానాన్ని ఉపయోగించుకొని ప్రజల్ని కొన్ని బలహీనతలను బట్టి వాళ్ళని వారి వైపు ఆకర్షించుకొని ప్రార్థన చేస్తాం, రోగం పోద్ది, ఏమీ లేకపోయినా మీ రోగాల కోసం ప్రార్థన చేస్తారండి. రోగుల కోసం కాదు, రోగుల కోసమా? కాదు, వాళ్ళ రోగాల వలన వీళ్ళకి కలిగే లాభం కోసం. తెల్లవారు లేచి డాక్టర్ ఎవరికి దానం పెట్టుకుంటాడు? ఈరోజు రోగాలతో ఎక్కువ మంది రోగులు నాకు రావాలి, పేషెంట్లు. గుండెకు జబ్బట, డాక్టర్కి డబ్బట. అంటే మన రోగం వాడు బ్రతుకు తెరువు, మనకు వచ్చే రోగం వాడికి బ్రతుకు తెరువు. మీ రోగం కోసం ప్రార్థన చేస్తారండి. ప్రార్థన చేయడానికి ధనం, ప్రార్థన చేయడానికి వాళ్ళ అవసరాలు తీర్చడానికి, తీర్చుకోవడానికి స్కీమ్, పద్ధతి. ఆ కుటుంబ ప్రార్థన ఎంత రేటు, మీ వ్యాపార అభివృద్ధి కోసమా లాభం కోసమా దానికి ఒక ఎంత రేటు. ఇదంతా ఏంటనమాట, ప్రజల బలహీనతల మీద పడి వ్యాపారం చేయడం అంటారు దాన్ని. దానిలో స్వస్థతే ప్రధానమైన పాత్ర. ఈ స్వస్థత కూడా దేని వల్ల చేస్తా? పరిశుద్ధాత్మ శక్తి వల్ల మనం జరుగుతుంది అని. ప్రపంచమంతా ఈ మాయలో ఉంది ఇప్పుడు. ఈవెన్ విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా కనుక వాళ్ళేం జ్ఞానవంతులు కాదు, వాడికి బైబిల్ తెలీదు. ఇండియా వాడు అనుకుంటాడు, విదేశీయుడు జ్ఞానవంతుడు అనుకుంటాడు. కానీ మొదట చెడిపోయినవాడు మూర్ఖుడు వాడే, విదేశీయుడే, వాడికి బైబిల్ తెలీదు. ఈరోజు చాలా డినామినేషన్లు ఇండియా వచ్చాయంటే కారణం దానికి విదేశాలు. అక్కడున్న సంస్థలన్నీ ఇక్కడ ఇంపోర్ట్ చేశారు, అక్కడున్న కొత్త బోధలన్నీ భూమి ఇక్కడ మన ఇండియాకి తీసుకొచ్చారు, మనకు అలవాటు చేశారు. ఇవన్నీ జరగడానికి గల కారణం స్వస్థత అనే ఒక మనుష్యుల అస్వస్థతని వీళ్ళు ఆధారం చేసుకొని మేము స్వస్థత చేస్తాము పరిశుద్ధాత్మ శక్తి వలన, మాకు వరాలు ఉన్నాయి అని చెప్పి ప్రజలను మోసగిస్తున్నారు. ఎందుకు ఇప్పుడు చేయాలి? బైబిల్లో ఒక విధానం ఉంది. ఏంటది? అసలు సూచక్రియలు జరగడానికి కారణం వాక్యాన్ని స్థిరపరచడానికి. మరి వాక్యం స్థిరపరచబడిపోయింది, మొదటి శతాబ్దంలోనే పూర్ణమైనది అయిపోయింది, వాక్యం అంగీకరింపబడింది, స్థిరపరచబడిపోయింది. స్థిరపరచబడిన తరువాత కూడా ఇంకా నువ్వు స్వస్థతలు చేయవలసిన అవసరం ఉందా? లేదు. స్వస్థతతో పని లేదు ఇప్పుడు. మరి ఇప్పుడు ఎలా పని, దేంతో పని? రోమపత్రిక 10వ అధ్యాయం 17వ వచనం. ఒక వ్యక్తిని ప్రభువు దగ్గరకు చేర్చాలి అంటే నువ్వు చేయవలసిన, అవలంబించవలసిన విధానం ఏంటి, పద్ధతి? రోమపత్రిక 10వ అధ్యాయము 17వ వచనం.
వినుట వలన విశ్వాసం.
వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును అంటున్నాడు. అవునా? వినుట క్రీస్తును గూర్చిన మాట అంటే వాక్యం. వాక్యము వినుట వలన విశ్వాసం నీకు కలగాలి. ఏం వినాలి? ఏం వినాలి? వాక్యాన్ని వినటం వల్ల నీకు నమ్మకం కలగాలి. నువ్వు వాక్యం వినకుండా జబ్బు పోయిందనో, కళ్ళతో చూసి జరిగిందనో నువ్వు ఒకవేళ నువ్వు నమ్మితే నీ నమ్మిక నమ్మిక కాదు. నువ్వు చూసి నమ్ముతున్నావయ్యా తోమా, చూడక నమ్మేవాళ్లే గొప్పవాళ్ళు అన్నాడు.
చాలామంది చూపిస్తున్నారు, ఇదిగో యేసునామాన ఈ కుంటివాడి కాళ్ళు వచ్చాయి, చూశాడు, నమ్మాడు. ఇదిగో ఈ గుడ్డివాడి కళ్ళు వచ్చాయి, చూశాడు, నమ్మాడు. ఇదిగో రోగం పోయింది వీడికి, ఆ వ్యక్తిని చూశాడు, నమ్మాడు. అంటే వాళ్ళ నమ్మిక దేన్ని బట్టి వచ్చింది? వినుట వలన, చూచుట వలన? స్వస్థతలను చూచుట వలన. చాలామంది ఈరోజు క్రైస్తవులుగా మారుతున్నారంటే క్రైస్తవ్యంలో ఏదో స్వస్థతలు జరిగిపోతున్నాయి, గొప్ప గొప్ప కార్యాలు చేసేస్తున్నాడని పాపం అమాయకులు నమ్ముతున్నారు. నిజానికి క్రైస్తవ్యంలో ఇప్పుడు అటువంటి సూచక్రియలు అద్భుతాలు చేసేవాళ్ళు లేరు. ఉండాలి అంటే దానికి ఎన్ని కారణాలు ఉన్నాయి చూసారా? పరిశుద్ధాత్మ వల్ల వాళ్ళలో ఇన్ని కార్యక్రమాలు జరగాలి అంటే అపోస్తులు ఉండాలి, అపోస్తులు అవడానికి అర్హత ఉండాలి, వాళ్ళు అగ్ని బాప్తిజం పొంది ఉండాలి, వాళ్ళు చేతులు ఉంచి ఉండాలి. ఆ చేతులు ఉంచిన వారు ఎప్పటి వరకు మన మధ్య ఉండాలి. ఏ వీళ్ళంతా ఈ లైన్ అంతా ఏది? ఈ లైన్ అంతా లేకుండా నీకెలా వచ్చేసింది? నాకు వచ్చేసింది అంటవా? రుజువు చూపించైతే. పౌలు గారికి వచ్చిందన్న రుజువు చూపించాడు, ఆయన రుజువు చేసుకున్నాడు. నువ్వు రుజువు చేసుకో. ఈరోజు మనం ఛాలెంజింగ్ స్వస్థత అన్నప్పుడు ఎందుకు ఎవడో రావట్లేదు? క్రైస్తవులు ఏమంటారు చూసారండి, పరిశుద్ధాత్మను అవమానిస్తున్నారండి వీళ్ళు. మొదట్లో మేము సవాల్ చేస్తే, స్వస్థతల మీద సవాల్ చేస్తే వాళ్ళు ఏమన్నారు తెలుసా? స్వస్థతల మీద సవాల్ చేస్తే చూడండి పరిశుద్ధాత్మ దేవునికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారండి వీళ్ళు, అవమానకరంగా మాట్లాడుతున్నారండి. ఏ అసలు పరిశుద్ధాత్ముడు ఎప్పుడు వచ్చాడో, ఎలా వచ్చాడో, ఎందుకు వచ్చాడో, ఇప్పుడు ఏమై ఉన్నాడో అది మనకు తెలుసు. ఏమీ తెలియని మూర్ఖుడు అంటాడు స్వస్థతలు జరగటం లేదు అని మనమంటే చూడండి ప్రభు యొక్క శక్తిని వీళ్ళు కాదంటున్నారండి. ప్రభు శక్తి అది ఎక్కడ? ప్రభు శక్తి అది ఎక్కడ? ఆత్మశక్తి. అసలు ఆత్మశక్తి ఇప్పుడు లేదు. అంటే వీళ్ళు కేవలం క్రైస్తవ్యాన్ని మన మీద వ్యతిరేకంగా శత్రువులుగా మార్చడం కోసం బైబిల్లో పొడి పొడి మాటలు చూపించి జరుగుతున్న అద్భుతాలన్నింటినీ కూడా వాళ్ళకి ఆశలుగా చూపెట్టి ప్రభువును నమ్మిస్తున్నారు, వాక్యాన్ని వక్రీకరిస్తున్నారు. ఎప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు వస్తుంది, ఎలా వస్తుంది, ఎవరి వలన వస్తుంది అని వివరణంతా తెలియకుండా కేవలం నామమాత్రమైన చిన్ని జ్ఞానంతో బైబిల్ అక్కడక్కడున్న మాటలను వీళ్ళకి చూపించి మొత్తం క్రైస్తవ జనాంగానే మోసం చేస్తున్నారు ఈరోజు. ఈరోజు మీరు సంపూర్ణంగా నేర్చుకున్నారు కాబట్టి టోటల్ డీటెయిల్లోకి వెళ్తున్నారు. అసలు ఎవరి పరిశుద్ధాత్మ దేవుడు, ఆయన పనులేంటి, ఎప్పుడు వచ్చాడు, ఏం చేస్తాడు ఆయన, ఆయన వల్ల ఏం జరుగుతాయి, ఏ ఏ కార్యాలు జరుగుతాయి, ఎన్ని రకాలు ఉన్నాయి అవన్నీ, ఇవి మీరు ఈరోజు కూలంకషంగా తెలుసుకోగలుగుతున్నారు. కానీ క్రైస్తవులకు ఎంత ఓపిక ఎక్కడిది బైబిల్ని ఎంత సంపూర్ణంగా తెలుసుకోవడానికి? ఒక పద్ధతి ఉంది దేనికైనా సరే, ఆ పద్ధతిని తెలుసుకోవాలి. వీళ్ళు పద్ధతి తెలుసుకోకుండా బైబిల్లో ఉంది, బైబిల్లో ఉంది, బైబిల్లో ఉంది అంటున్నారు. అలా ఉంది అంటే ఎలా?
ఏది ఎక్కడ ఉన్నా దాని కారణాన్ని వెతకాలి, దాని తాలూకా పుట్టుపూర్వోత్తరాలను మనం ఆలోచించాలి, దాని మూలానికి మనం వెళ్ళాలి. ఈరోజు ఎక్కడ మూలాల నుంచి మనం ఆలోచిస్తున్నాం. కనుక వాక్యము స్థిరపరచబడ్డానికే స్వస్థతలు జరుగుతున్నాయి అని బైబిల్లో రాయబడినప్పుడు, మరి వాక్యం స్థిరపరచబడిన తరువాత స్వస్థతలు జరగవలసిన అవసరత ఏముంది? లేదు. కనుకనే మొదటి శతాబ్దంలోనే పౌలు గారికి స్వస్థతలు నిలిచిపోయాయి. నిలిచిపోయాయని మనం ఎలా చెప్పగలం? తిమోతికి రాసిన మొదటి పత్రిక, తిమోతికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 23. మొదటి తిమోతి 5:23. ఇక మీదట నీళ్లే త్రాక నీ కడుపు జబ్బు నిమిత్తము తరచుగా వచ్చే బలహీనతల కోసం ద్రాక్షరసం కొంచెముగా పుచ్చుకునుము. కొందరు ఏమంటున్నాడు? నీ కడుపు జబ్బు నిమిత్తము. ఏం తిమోతికి పత్రిక రాస్తున్నాడు, నాయన పత్రికతో పాటు నా చేతికి నా నడికట్టును నా చేతికి తగిలిన గుడ్డలు పంపిస్తున్నాను, నువ్వు అక్కడ పెట్టుకో అని అనొచ్చుగా. ఎందుకంటే పౌలు చేత విశేషమైన అద్భుతాలు చేయించాడుగా. అతని చేతికి తగిలిన నడికట్టయినా సరే, చేతికి తగిలిన గుడ్డలైనా సరే తీసుకెళ్లి రోగుల మీద పెడితే స్వస్థత కలిగింది వాళ్ళకి. అది బైబిల్లోనే రాయబడింది, అది మీరు చదువుకున్నారు. కనుక అక్కడ అంత విశేషమైన అద్భుతాలు పౌలు గారు చేయగలిగినప్పుడు తిమోతి జబ్బు నిమిత్తం ఒక చేతి గుడ్డ పంపించవచ్చు కదా, ఒక నడికట్టు పంపించవచ్చు కదా, ఎందుకు మరి ద్రాక్షారసం తాగమంటున్నాడు? పోను సరే, పోను ఇక్కడ ఏదో అవసరం కుదరలేదు కాబట్టి, ఇక్కడ కుదరలేదు కాబట్టి పంపలేదని మనం అనుకుందాం. కుదరలేదు పోనీ ద్రాక్షారసాన్ని కూడా వాడమన్నాడండి ఒక మందుగా, స్వస్థత వరం ఉంది పోనీ అనుకోవచ్చు, ఇక్కడ స్వస్థత వరం ఉంది ఆయనకి, కానీ మందులు కూడా వాడడం అనేది విషయం తెలియజేయడం కోసం అండి ద్రాక్షారసాన్ని తాగమన్నాడు అని మనం అనుకోవచ్చు. కానీ మరొక సందర్భంలో మనం వెళితే తిమోతికి రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయం 20వ వచనం. మొదటి తిమోతి పత్రికలో ఏమో కడుపు జబ్బు నిమిత్తం ద్రాక్షరసం తాగమన్నాడు. రెండో తిమోతి పత్రిక వచ్చేసరికి 20 వచనంలో అన్నాడు, 4వ అధ్యాయం 20 వచనంలో త్రోఫీము రోగి అయినందున అతనిని మిలేతులో విడిచి వచ్చి తిని. నడలేకపోతున్నాడు పాపం, లేవలేకపోతున్నాడు, ప్రయాణం చేయలేడేమో, అందుకే వదిలొచ్చేసాను. అంటే పౌలుతో కూడా ఉన్నవాడా ఎవరు? త్రోఫీము. త్రోఫీము పౌలుతో పాటు మొదటి నుంచి ఉన్నవాడు, సేవకుడు, పౌలుకు సహకారి. మరి పౌలుకు సహకారిగా ఉన్న త్రోఫీము విషయంలో పౌలు ఎందుకు విడిచిపెట్టి వచ్చేయాలి? ఇప్పుడు పౌలు గారు దూరంగా లేరుగా, పోనీ ఇందాకటి సందర్భంలో దూరంగా ఉన్నాడు కాబట్టి ద్రాక్షరసం తాగమన్నాడు, నడిగట్టు పంపడానికి లేట్ అవుద్ది కాబట్టి. పక్కనే ఉన్న త్రోఫీమును ఎందుకు విడిచిపెట్టి వచ్చేసాడు? ఏ ముట్టి స్వస్థత ప్రార్థన చేసి లేపొచ్చుగా, ముట్టి స్వస్థత చేయొచ్చు కదా ఆయనకి, ఎందుకు చేయలేకపోయాడు? లేదు కనుక. ఆయన దగ్గర అప్పటికే నిలిచిపోయి అది అయినా ఎందుకు ఇవ్వబడ్డాయి? విశేషమైన అద్భుతాలు పౌలు గారికి ఎందుకు ఇవ్వబడ్డాయి అంటే వాక్యాన్ని స్థిరంగా ప్రకటించినంత వరకు, వాక్యాన్ని స్థిరపరచబడినంత వరకు వాళ్ళకు ఉన్నాయి. ఎప్పుడైతే వాక్యం స్థిరపరచబడిపోయిందో, ప్రజల మధ్య వాక్యం ప్రబలిందో, దేవుడే వాళ్ళ శక్తులు ఆపేశాడు. అంటే పరిశుద్ధాత్మ దేవుడే శక్తులు ఆపేశాడు, పని చేయకుండా చేశాడు. ఫిలిప్పీ పత్రిక 2:25-26.
నా సహోదరులారా,
నా సహోదరుడు జతపనివాడు తోటి యోధుడు మీ దూత నా అవసరములకు ఉపచించిన వాడైన ఎపఫ్రొదితుని మీ యొద్దకు పంపుట అగత్యమని అనుకుంటాను. పంపిద్దాం అనుకున్నాను, కానీ అతడు రోగి ఆయనని మీరు వింటిరి గనుక అతడు మిమ్మల్ని అందరినీ చూడవేయాలని అపేక్ష గలవాడే విచార పడుచుండెను. నిజముగా అతడు రోగి అయి చావునకు సిద్ధమై ఉండెను. అంటే ప్రాణాపాయం వచ్చేసింది ఎపఫ్రొదితుకి, చావడానికి సిద్ధంగా ఉన్నాడు. చావడానికి సిద్ధంగా ఉన్న వ్యక్తిని ఏం బ్రతికించలేడా పౌలు? పౌలు బ్రతికించలేడా? అయితే కానీ యవనస్తుని బ్రతికించాడు చచ్చిపోయిన తర్వాత. చావడానికి సిద్ధమై ఉన్న చచ్చిపోయిన వ్యక్తినే బ్రతికించగలిగే సమర్థత పౌలుకున్నప్పుడు చావడానికి సిద్ధమై ఉన్న ఎపఫ్రొదితుని ఎందుకు బ్రతికించలేడు? నయం చేయలేడు? నయం చేయగలడు. నిజముగా అతడు రోగినకు 27వ వచనం, అతడు రోగి అయి చావునకు సిద్ధమై ఉండెను కానీ దేవుడు అతను కనికరించను. ఏ అతను కనికరించలేదా? కనికరించడానికి ఈయన దగ్గర శక్తులు లేవా? లేవు. అతనిని మాత్రమే కాక నాకును దుఃఖమే దుఃఖం కలుగకుండుటకై నన్నును కనికరించెను అంటున్నాడు. పౌలు గారు దుఃఖమే దుఃఖం వచ్చేస్తుంది అంటే అమ్మో చచ్చిపోతారు, అమ్మో చచ్చిపోతారు, అమ్మో చచ్చిపోతారు, అమ్మో చచ్చిపోతారు. ఏ స్వస్థత వరం ఉంది కదా, లే అని అనొచ్చుగా, ఏసునామాన్ని నిలబడుతున్నాను లే అనొచ్చుగా. ఇవి బైబిల్లో రాయబడిన సందర్భాలు. అంటే ఈ సందర్భాలను బట్టి మనకి ఏమర్థం, మొదటి శతాబ్ద కాలములోనే పౌలు గారి వద్ద శక్తులు ఆగిపోయినట్టుగా కనబడుతున్నాయి. మొదటి శతాబ్దంలోనే స్వస్థతలు నిలిచిపోయినట్టుగా మనకు తెలుస్తుంది. అప్పటికంటే వాక్యము పూర్ణంగా ప్రకటించబడుతుంది కనుక అప్పటికే సంఘాలు వచ్చేసాయి. ఫిలిప్పీ సంఘం వచ్చేసింది, కొలస్సీ సంఘం వచ్చేసింది. అవునా? ఈ పత్రికల్లో మనం రాయబడుతున్న మాటలు ఇవన్నీ. సంఘాలు కట్టేశాడు, సువార్త ప్రబలిపోయింది, చాలా ప్రాంతాల్లో క్రైస్తవులుగా మారిపోయారు. ఇంకా క్రైస్తవ్యం స్టాండర్డ్ అయిపోయింది, స్థిరపరచబడింది, వాక్యాన్ని వచ్చేసింది, వాళ్ళ వాక్యాన్ని నమ్ముతున్నారు. ఇంకేది చూసి నమ్మే పరిస్థితుల్లో వాళ్ళు లేరు, అంత వాక్యాన్ని నమ్ముతున్నారు. కనుక దేవుని వాక్యము వారి హృదయములలో స్థిరపరచబడినందున ఇంకెందుకు ఇవన్నీ? పరిశుద్ధాత్మ దేవుడు ఇంకా వాళ్ళకి శక్తులు అనుగ్రహించడం మానేశాడు. పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళలో ఉండి పనిచేయడం మానేశాడు. ఎలాగా? వరముల రూపంలో పనిచేయడం మానేశాడు. అంటే పరిశుద్ధాత్మ తన పనిని ముగించుకున్నాడు. ఏ పనిని? వాక్యాన్ని స్థిరపరచడానికి అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు చేయవలసిన పనిని ముగించుకున్నాడు. అందుకే మొదటి శతాబ్ద కాలంలోనే అపోస్తుల యొద్ద ఇవి ఆగిపోయాయి. ఆగిపోతాయని ముందుగా తెలిసిన పౌలు అన్నాడు, ప్రవచనములైనను నిరర్ధకమగును, భాషలైనను నిలిచిపోవును అన్నాడు. చూడండి మొదటి కొరింథీ పత్రిక 13వ అధ్యాయం 8వ వచనం. ప్రవచనములైనను నిరర్ధకములగును, భాషలైనను నిలిచిపోవును అన్నాడు. అంటే భాషలు నిలిచిపోతాయా? భాషలు ఏంటది? భాషలో మాట్లాడడం అనేది ఏంటి? అదొక వరం. ఒకరికి భాషకు మాట్లాడే వరం, ఒకరికి భాషకు అర్థం చెప్పే వరం, ఇవన్నీ వరాలే. మరి భాషలు నిలిచిపోవును అన్నాడంటే వరం నిలిచిపోద్దనే కదా.
వరాలు నిలబడిపోతాయనే కదా. అవును, వరాలు అప్పటికే అలవాటులో ఉన్నప్పుడే, వరాలను అందరూ అపేక్షిస్తున్నప్పుడే, వరాలను అందరూ ఉపయోగిస్తున్నప్పుడే మొదటి కొరింథీ పత్రికలోనే పౌలు అంటున్నాడు ప్రారంభంలో ఏమని? భాషలైనా నిలిచిపోతాయి నాయన అంటున్నాడు. ప్రవచనాలు కూడా వ్యర్థమైపోతాయి అన్నాడు. అంటే వరాలు ఆగిపోబోతున్నాయి, వరాలు ఆగిపోబోతున్నాయి అంటాడు. అందులో భాషలు నిలబడిపోతాయి, స్వస్థతలు నిలబడిపోతాయి. భాషలు నిలబడిపోయిన సంగతి చెప్పాడు, స్వస్థతలు నిలబడిపోయిన సంగతి కూడా చెప్పాడు కదా. స్వస్థత చేయలేకపోయాడు కాబట్టి ఈయన విశేషమైన అద్భుతాలు చేసే శక్తి కలిగిన పౌలే నిశ్చేష్టుడైపోయాడు. ఏమీ చేయలేని నిస్సహాయుడిగా మారిపోయి దుఃఖం మీద దుఃఖం వచ్చేస్తుంది ఈయనకే. అమ్మో బతుకుతాడో బతకడా, అమ్మో బతుకుతాడో బతకడా అని. బ్రతికించగలిగే శక్తి నీ దగ్గర ఉన్నప్పుడు నువ్వెందుకు దుఃఖపడాలి? చచ్చిపోయే వాళ్ళే లేపే శక్తి నీ దగ్గర ఉన్నప్పుడు నువ్వెందుకు బాధపడాలి? బాధపడుతున్నావు అంటే నీ దగ్గర వరం లేదన్నమాట. అవునా? నీ దగ్గర ఉన్న శక్తి పనిచేయడం మానేసిందన్నమాట. అది మానేసింది కనుక అర్థమైపోయింది పౌలు గారికి, ఇంకా పరిశుద్ధాత్మ పనిచేయటం లేదు నా దగ్గర, ఇంకా అద్భుతాలు లేవు, నో వండర్స్, అద్భుతాలు లేవు, ఆగిపోయాయి. అమ్మో కనుక నేను జాగ్రత్తగా ఉండాలి, మన ఆరోగ్యవంతంగా జాగ్రత్తగా ఉండాలి, దేవుని పని చేయాలి. కనుక నాయన నువ్వు ద్రాక్షరసం తాగు, నువ్వు వెళ్ళి వైద్యుని సంప్రదించు, నువ్వు రెస్ట్ తీసుకుని ఆయన, నువ్వు నాతో రావద్దు, ప్రయాణం చేయొద్దు అని ఈయన సలహా సూచనలు ఇస్తున్నాడు. ఎలాంటి వ్యక్తినైనా స్వస్థపరచగలిగే శక్తి ఉన్న పౌలే అందరికన్నా విశేషమైన అద్భుత వరం కలిగిన వాడు. ఆయన విశేషమైన వరములు పౌలు గారు అన్నాడు కదా, దేవుడు పౌలు చేత విశేషమైన అద్భుతాలు అంటే అందరికన్నా ఇతను స్పెషల్గా చేశాడు. చివరు వచ్చిన వాడైనా పేతురు, యోహాను, యాకోబులు, స్తెఫను వీళ్ళందరూ ఫిలిప్పు చేయలేనివి పౌలు గారు చేశారు. చివరివాడైనా అపోస్తులు చేయలేని కొన్ని అద్భుతాలు ఈయన చేశాడు. ఆ చేయటం అనేది అతని దగ్గర లేకపోవటం అనేది కనబడింది. ఇంకా ఆగిపోయి, ఇంకా ఆగిపోయి, ఇంకా ఆగిపోయి కనుక ఇంక మనం జాగ్రత్త పడిపోవాలి. ఒరే ఒక వరం ఉందని కానీ మీరు జాగ్రత్తగా నిర్లక్ష్యంగా ఉండగలరు, నా దగ్గర వరం లేదు, ఏది పడితే తినేయకండి రా, జాగ్రత్త. గతంలో పౌలు గారు ఉన్నారు అనుకోండి, పౌలు గారు జ్వరం వచ్చింది, పర్లేదు ముట్టి స్వస్థపరుస్తాను పదా. పౌలు గారు కడుపు నొప్పి, రా ముట్టి స్వస్థపరుస్తాను రా, ప్రార్థన చేస్తాను, ఇదిగో గుడ్డ కడుపు మీద పెట్టుకో. పౌలు గారు భయంకరమైన తలనొప్పి అండి, ఈ నెత్తి మీద గుడ్డేసుకో, అయిపోయింది. ఇప్పుడు పౌలు గారు ఒరే ఏమడకండి నా దగ్గర స్వస్థతలు లేవు, ఏది పడితే తినేయకండి, ఆరోగ్యం జాగ్రత్త, మోషన్సే పట్టుకునే అనుకో. అప్పుడైతే నేను ప్రార్థన చేస్తే స్రావం ఆగిపోయేది, ఇప్పుడు స్రావం పోతుండదు, ఇంకా సారం అంతా పోతుండదు. కనుక ఏది పడితే తినకుండా నోరు కొట్టుకోండి, జబ్బుకు మందులు వాడండి, అప్పుడప్పుడు వైద్యుని సంప్రదించండి. ఇవన్నీ పౌలు గారు చెప్తున్న జాగ్రత్తలు. ఎందుకు జాగ్రత్తలు చెప్తున్నాడంటే వరాలు నిలిచిపోయాయి కనుక. అంటే మొదటి శతాబ్ద కాలంలోనే స్వస్థత వరాలు అపోస్తులు ఉన్న కాలంలో నిలబడిపోయినప్పుడు ఇంకా ఇప్పుడు వీళ్ళు చేస్తున్నారంటే ఇదేంటనమాట, ఒకటో రకమైన గారడి, మాయ, మోసం. వీళ్ళందరి చేత ఈ మోసపు క్రియలు చేయిస్తుంది ఎవరు?
అపవాది. వీళ్ళందరి చేత ఈ మోసపు క్రియలు చేయిస్తుంది ఎవరు? అపవాది. వీళ్ళందరి చేత ఈ మోసపు క్రియలు చేయిస్తుంది ఎవరు? అపవాది. రెండో థెస్సలొనీక పత్రిక 2వ అధ్యాయంలో 9వ వచనం రేపు చెప్పుకుందాం. ఓకే.